Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదామా? ఆంధ్ర భద్రాద్రిగా విరాజిల్లుతూ ఏకశిలా నగరిగా కీర్తింపబడుతున్న కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశికి విచ్చేయు భక్తులకు అన్ని సౌకర్యాలు, వసతులు కల్పించాలని సంబంధిత అధికారులకు జేఈఓ వీరబ్రహ్మం ఆదేశాలు జారీ చేశారు. సోమవారం ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం వద్ద ఉన్న అధికారిక భవనంలో టిటిడి అధికారులతో టిటిడి జేఈఓ వీరబ్రహ్మం సమావేశం నిర్వహించారు. ముందుగా మండల కేంద్రంలోని సాలాబాద్ క్రాస్ రోడ్డు వద్ద నుండి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం వరకు టిటిడి అటవీశాఖ వారు నాటిన చెట్లను పరిశీలించారు. అనంతరం బ్రహ్మోత్సవాల సమయంలో కళ్యాణం రోజు కళ్యాణ వేదిక వద్దకు విచ్చేయు భక్తులకు క్యూ లైన్ల వద్ద ఇబ్బంది పడకుండా మరింత సులభతరంగా ఉండేందుకు అదనపు క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని, ఒంటిమిట్ట రామయ్య స్థలాలను గుర్తించి జంగిల్ క్లీన్ చేసి ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని టిటిడి సివిల్ డిపార్ట్మెంట్ అధికారులకు సూచించారు. అలాగే నాగేటి తిప్ప కోదండరామాలయం కళ్యాణ వేదిక వద్ద పైప్ లైన్ పనులను వేగవంతం చేయాలన్నారు. కళ్యాణ వేదిక ఎదురుగా ఉన్న జాగాలో మొలచిన కంప చెట్లను తొలగించాలని ఉపాధి హామీ అధికారులకు సూచించారు. అంతేకాకుండా బ్రహ్మోత్సవాలు వేసవికాలంలో జరగనున్న సందర్భంగా విచ్చేసే భక్తులకు ఎండవేడి నుండి ఉపశమనం కలిగేలా వీలైనంత ఎక్కువగా చెట్లను నాటి చల్లని వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని టిటిడి అటవీశాఖ అధికారులకు సూచించారు. ఈయన వెంట TTD DFO Srinivasulu, electrical SE Venkateswarlu, civil EE Sumathi, DE Nagaraju, AE Amarnath Reddy, general deputy EO Sivaprasad, Vontimitta deputy EO Natesh Babu, temple inspector Naveen Kumar, ఆలయ ప్రధాన అర్చకులు వీణా రాఘవాచార్యులు, అర్చకులు శ్రావణ్ కుమార్, విజిలెన్స్ అధికారి గంగులయ్య, సిబ్బంది ఉన్నారు.
ఇక్కడ దీంట్లో ఇక్కడ కూడా ఏదో చేయాలనుకుంటున్నారు అందరూ. ఏరియా కూడా పెట్టు, ఇది పెట్టు. ఓకే. ఇది అప్పట్లో రామతీర్థ, అది రామతీర్థము, ఈ సైడ్ లక్ష్మణ తీర్థం, ఇది ఈ పక్క.
ఇక్కడ
సరే, ఇక్కడంటే అది కోనేరు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. అంటే ఇక్కడ చెట్లు కొద్ది ప్రకారంగా వీలేదో మీరు ఇంకా వేరేది వేస్తారా ఇక్కడ?
అక్కడంతా ఇంకా ఇది వేసేస్తాం, అరటి వేసేస్తాం. నీళ్ళు విపరీతంగా ఉన్నాయి, అన్ని మొత్తం చనిపోతుంది. ఒకసారి నీళ్ళు వేస్తారు పోయింది, ఇప్పుడేమో 2 సార్లు నీళ్ళు
మొత్తం వాటర్ లాగింగ్
అది కూడా మందేనా అండి?
అది మంది కాదు.
ప్రైవేట్, ఇది ఓన్లీ ఫెన్సింగ్ అంతే.
అంటే గ్రీన్ ప్రయారిటీ అంటే ప్లాంటేషన్ వరకు అంటే ఎన్ని ఇయర్తో పోలిస్తే కొద్దిగా మారింది. ఇక్కడంతా బతుకుతాయి కదా చెట్లు.
చేయించేస్తాం.
ఇది ఉందా ప్రపోజల్ ఉందా? మొన్న మొన్న జరుగుతుందా? ఇది ఒకటి.
ఇదేంటి
Room sir, dressing washroom, dressing.
Washrooms,
Ladies ఎవరైనా డ్రెస్ మార్చుకోండి.
అంటే ఇక్కడ స్నానం చేసి
స్నానం చేసి
ఈ రోజు
ఇది ఇప్పుడు ఇది
ఇది అయిపోతుంది. అన్నీ ఓకే, అన్నీ
సార్, మీరు ఇప్పుడు టెంపరీ ఫెన్సింగ్ సార్ ఏమంటారు?
మేడం, ఇక్కడ కన్నా వేస్తే కొద్దిగా ఏమంటే
ఈ చెట్లకి ఏం కాదు కదా.
ఏం కావు సార్, ఈ సపోర్ట్స్ అన్నా కొట్టేస్తాయి.
ఆ మధ్యలో ఉంటుంది ఏంటంటే ఆ మధ్యలో ఉంటుంది. ఎక్కడ ఎక్కడ ఎంట్రన్స్
ఒక రోజు
ఏది అది చూపించు. ఇదే సార్. ఏది అదొక దారికి సపరేట్ దారి.
అది సపరేట్ సార్.
ఈ దారికి అక్కడే చూపించు. ఫిజికల్గా ఉన్నాయి.
కాబట్టి ఇటు పక్క వస్తారు,
అంతే కాదమ్మా, మీరు ఇక్కడ సింగిల్ లైన్ తీసుకున్నా ఇక్కడేం ప్రాబ్లం రాదు.
ఇక్కడ డైవర్ట్ చేస్తారు.
మీకేం విపరీతంగా అక్కడి నుంచి రాను కదా. నువ్వు ఇక్కడ డైవర్ట్ చేసేటప్పుడు 50% ఉంది చూడు, 50 ఈ సైడ్.
చేస్తున్నారా? ఫేవర్స్
ఇప్పుడు ఇది ఉంది కదా కార్నర్, ఈ కార్నర్ని ఎక్కువ చేసుకొని ఈ సైడ్ ఉండే వాళ్ళంతా కూడా దానికి దారి ఇవ్వాలి. ఒకటి ఏంటంటే మనము ఇప్పుడు వరకు సింగిల్ లైన్, అలా కాకుండా ఈసారి ఏంటంటే పెట్టేయాలి. ఎందుకు అది
స్లాబ్ చేసేస్తా.
ట్యాంక్ నుండి ప్రెజర్ ట్యాంక్ తీసుకొని దాని
ఓకే,
ఎక్కడ కావాలి
నుండి దీనికి కనెక్ట్ ఇచ్చి దీని నుండి
దానికి డిస్ట్రిబ్యూట్ చేస్తాను. నేను వాష్రూమ్స్ కనెక్షన్స్ ఉన్నాయి అన్ని ఆల్రెడీ ఉన్నాయి, ఓన్లీ ఇవ్వడం అంతే.
ఉన్నాయి సార్.
తర్వాత వీళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు వాటర్ అదేదో అనుకుంటున్నాను.
ఎదురుగానే సార్ మనకి వర్క్ ఇక్కడికి మనకి 5 కిలోమీటర్స్.
అది ఇవ్వాలి.
ఓకే, దాన్ని ఇచ్చేస్తాను. రోడ్ ఉంది, లేకపోతే మామూలు లైన్ కూడా రెడీగా ఉంది, రెడీగా ఉంది దానికి లైన్.
అంటే దానికి ఏమైనా వాల్వు దానికి చేస్తే ఈ అబ్బాయి మీకు ఎట్లా కావాలో ఏ ఏరియా తెప్పించుకుంటే వాటర్ రెడీగా ఉంది.
ఇస్తాను, ఇస్తాను. ఓకే, నేను మాట్లాడతాను.
చాలా వర్కర్స్, All workers.
ముందర.